తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 4 ముఖ్యమైన స్కీమ్స్కి సంబంధించి మనం ప్రతిరోజు అప్డేట్ ఇచ్చుకుంటూ వస్తూనే ఉన్నాం. అయితే జనవరి 26 తారీఖు నాడు ఈ అన్ని సంక్షేమ పథకాలకు సంబంధించి అయితే ఇనిషియేట్ చేసి అన్ని ప్రారంభమైనాయి. ఆ తర్వాత మళ్ళీ ఈ 4-5 రోజుల నుంచి వారం రోజుల నుంచి అన్నీ కూడా బంద్ పడ్డాయి. మరి ఇప్పుడు ప్రజలంతా ఇక వచ్చేటి కావు సచ్చేటి కావు అని చెప్పి కొంత నిర్ణయానికి వస్తున్న సమయంలో ప్రభుత్వం మళ్ళీ శుభవార్త చెప్పింది. గ్రామాల వారీగా 4 స్కీమ్కు ఈ 4 సంక్షేమ పథకాలకైతే షెడ్యూల్ రిలీజ్ చేస్తారట. మీరు గతంలో ఎట్లయితే గ్రామ సభలకు ముందు సర్వేల గురించి కానీ ఓ పలానా రోజు పలానా ఊరికి వస్తాం, పలానా రోజు పలానా ఊరిలో గ్రామ సభలు, ఇట్లా రకరకాలుగా షెడ్యూల్ ఎట్లయితే వచ్చిందో ఇప్పుడు రోజు విడిచి రోజు ఒక్కొక్క ఊర్లో ఈ సంక్షేమ పథకాలు అమలు చేయడానికి అయితే రాష్ట్ర సర్కారు ఇది ఫైనల్ చేసేసింది. సో మరి అది కేసీఆర్ ఎఫెక్టా, ఇంకో ఎఫెక్టా, ఇంకో ఎఫెక్టా తర్వాత విషయం. ప్రభుత్వం అయితే ఒక ప్లాన్ అయితే చేస్తుంది, లిస్టు రెడీ చేస్తున్న అధికార యంత్రాంగం రోజు విడిచి రోజు ఒక గ్రామం చొప్పున పూర్తి చేసే ప్లాన్. సోమ లేదా మంగళవారం నుంచి రైతు భరోసా, ఆత్మీయ భరోసా నిధులు. సో సోమవారం లేదా మంగళవారం, సోమ